Hello everyone. ఈ వీడియోలో మనం MHSRB lab technician verification కోసం ఏ ఏ డాక్యుమెంట్స్ అనేటివి అవసరం ఉంటాయో అవి తెలుసుకుందాం. సో మనకి రీసెంట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారము సెప్టెంబర్ 2లో, ఆన్ సెప్టెంబర్ 2కి మనకి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది వస్తుంది. అంటే ఎవరెవరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి రావాలి అన్నది ఆ మెరిట్ లిస్ట్ వస్తుంది. అండ్ సెప్టెంబర్ 8 నుంచి 12th వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుందని లైక్ మనకి MHSRB నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. సో ఈ ప్రొసీజర్కి, ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి మనం ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అన్నది ముందే తెలుసుకుందాం. సో మనకి ఫస్ట్ వచ్చేసి PDF of application form downloaded from MHSRB website. So మనం ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు, సో మీరు ఏదైతే అప్లికేషన్ ఫిల్ చేశారో ఆ ఫిల్ చేసిన అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ ఉంటుంది కదండి, ఆ ప్రింట్అవుట్ కాపీ అనేది తీసుకెళ్ళాలి కంపల్సరీగా. ఒకవేళ కొందరు తర్వాత కొందరు డీటెయిల్స్ అనేటివి అప్డేట్ చేశారు, లైక్ వాళ్ళ సర్వీస్ సర్టిఫికేట్ అప్డేట్ చేయడం కానీ, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ కానీ, లేకపోతే చాలామంది డీటెయిల్స్ ఏమైనా ఫస్ట్ టైం అప్లై చేసినప్పుడు మిస్టేక్స్ అని సెకండ్ కరెక్షన్ అప్పుడు ఇచ్చినప్పుడు, సో మళ్ళీ కరెక్షన్ అప్పుడు కూడా చేశారు కాబట్టి సో కరెక్షన్ చేసిన అప్లికేషన్ ఫామ్ని తీసుకెళ్ళడం అనేది చాలా better. So most of the times మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ముందు కూడా ఒకవేళ అప్లికేషన్ ఫామ్ అనేది మన దగ్గర ఆల్రెడీ లేకపోతే డౌన్లోడ్ చేసుకోవడానికి మళ్ళీ ఒకసారి వాళ్ళు ఛాన్స్ ఇస్తారు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కావాల్సిన డాక్యుమెంట్ ఆధార్ కార్డు. సో ఇందులో ఆధార్ కార్డులో వచ్చేసి ఎస్పెషల్గా లైక్ డేట్ ఆఫ్ బర్త్ అనేది లైక్ ఉండడం చూసుకోవాలి. సో అది కూడా మనకి యాజ్ పర్ SSC ఉంటే it's better. So కొందరికి ఏమవుతుందంటే only year of the birth మాత్రమే ఉంటుంది. So year of the birth కాకుండా ఫుల్ డేట్ ఆఫ్ బర్త్ ఉండడం అనేది బెటర్. ఇది ఓన్లీ MHSRB certificate verification కోసమే కాదు, సో మిగతా ఫర్ ఫ్యూచర్లో లైక్ ఏ దానికి సంబంధించిన లైక్ వెరిఫికేషన్కైనా కూడా, లేకపోతే ఏ అప్లికేషన్కైనా కూడా, సో మనకి ఆధార్లో లైక్ ఫుల్ నేమ్ అంటే యాజ్ పర్ your SSC ఎట్లా ఉందో అట్లానే, so plus date of birth, so like అది ఉండడం బెటర్. నెక్స్ట్ థర్డ్ డాక్యుమెంట్ వచ్చేసి date of birth proof. So date of birth proof, so మనం ఇక్కడైతే SSC or other its equivalent certificate. So మనకి SSC సర్టిఫికెట్లో అనేది సో కంపల్సరీగా లైక్ డేట్ ఆఫ్ బర్త్ అనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో మనకి ఏదైనా కూడా సో మనం SSCలో ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉందో అదే డేట్ ఆఫ్ బర్త్ని లైక్ మెయింటైన్ చేయాలి. సో ఇది SSC అనేది కంపల్సరీ. సో లేదనంటే దానికి సంబంధించిన ఏది any equivalent certificate. So next community certificate, that is caste certificate. So ఇది ఓన్లీ SC ST BC వాళ్ళకి మాత్రమే. So which is issued by the like Telangana state government or as applicable.
సో నెక్స్ట్ ఇది latest non creamy layer certificate. So in the form of like 7B issued by the like competent authority. So ఇక్కడ మీరు ఈ ఫామ్లో చూస్తున్నట్టయితే లైక్ లేటెస్ట్గా ఇచ్చిన like non creamy layer. So ఈ ఫామ్లో లైక్ ఈ మోడల్లో ఏదైతే ఉందో, ఈ సర్టిఫికేట్ ఫార్మేట్లో ఏదైతే ఉందో, సో అదే సర్టిఫికేట్ ఫార్మేట్లో లైక్ కంపల్సరీగా నాన్ క్రీమీ లేయర్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఇది బీసీ క్యాండిడేట్స్ అందరూ నాన్ క్రీమీ లేయర్ అనేది సబ్మిట్ చేయాలి. సో ఒకవేళ ఎవరైనా BC candidate non creamy layer certificate submit చేయకపోతే సో వాళ్ళు ఓసీఆర్ జనరల్ కింద కన్సిడర్ అవుతారు. సో కంపల్సరీగా బీసీ కోటాలో ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళంతా నాన్ క్రీమీ లేయర్ సర్టిఫికేట్ పెట్టడం చాలా important. So next latest income and asset certificate verification for applicants claiming EWS reservation issued by the like competent authority of Telangana government. So ఎవరైతే ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద అప్లై చేసిన వాళ్ళు ఉంటారో సో ఆ candidate so latest like income certificate, I mean EWS certificate అనేది అప్లోడ్ చేయాలి. సో దీనికి సంబంధించిన అనెక్షర్ కూడా సో మనకి అప్లికేషన్ ఫార్మేట్లో ఏదైతే ఉందో సో అదే ఆ ఫార్మేట్లో అనెక్షర్ కూడా ఉంది. సో ఆ అనెక్షర్ ఎట్లా అయితే ఉందో సర్టిఫికేట్ కూడా అట్లానే ఉండాలి. సో ఇది మామూలుగా ఇదే సర్టిఫికేట్ ఫామ్లో ఉండాలి, కాకపోతే ఇట్లా ఇందులో ఫిల్ చేసింది కాదు. సో కంప్లీట్గా మీ సేవ నుంచి మాత్రం తీసుకున్నది మాత్రమే లైక్ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో మిగతా ఏదైనా కూడా హ్యాండ్ రిటర్న్ డాక్యుమెంట్ కానీ లేకపోతే ఈవెన్ ఎంఆర్ఓ ఆఫీస్లో నుంచి హ్యాండ్ రిటర్న్ డాక్యుమెంట్ అనేది యాక్సెప్ట్ చేయరు. సో కంపల్సరీగా సో రీసెంట్గా తీసుకున్న లైక్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా పెట్టాలి. So last time like application చేసినప్పుడు క్యాండిడేట్స్కి ఈడబ్ల్యూఎస్ అనేది వెరిఫికేషన్ అప్పుడు మనం అప్లోడ్ చేసింది డిఫరెంట్గా ఉంది. సో ఇది ఎవ్రీ ఇయర్ ఇస్తారు కాబట్టి ఈ ఇయర్ది లేటెస్ట్గా తీసుకున్న సర్టిఫికేట్ లైక్ ఈడబ్ల్యూఎస్ అనేది సబ్మిట్ చేయాలి. Next Sadaram certificate for applicants claiming the PH reservation. So ఎవరైతే like PWD candidates, persons with disability ఉంటారు కదా, సో ఆ పిహెచ్ లైక్ పీడబ్ల్యూడి రిజర్వేషన్లో ఎవరైతే అప్లై చేస్తారో ఆ క్యాండిడేట్స్ కంపల్సరీగా లైక్ తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చిన సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. సో ఒకవేళ ఈ క్యాండిడేట్స్ కూడా సదరం సర్టిఫికేట్ కనుక ఆ రోజు తీసుకెళ్ళకపోతే they will be also consider as the like general category. So వాళ్ళు కూడా జనరల్ కేటగిరీ కిందకే వచ్చేస్తారు. So next the following certificates in case of age relaxation claim as applicable. So ఎవరైతే ఆల్రెడీ లైక్ సర్వీస్లో ఉండి వాళ్ళు ఏజ్ అనేది లైక్ రిలాక్సేషన్ అంటే లైక్ తీసుకున్నారు, క్లెయిమ్ చేసుకున్నారు, సో వాళ్ళు ఈ సర్టిఫికెట్స్ అనేటివి కంపల్సరీగా తీసుకెళ్ళాలి. Like service certificate in case of regular government employees. So already వాళ్ళు ఒకవేళ గవర్నమెంట్ సర్వీస్లో ఉండి వేరే జాబ్లో కానీ లేకపోతే మళ్ళీ ఇదే జాబ్లో కానీ అంటే మెడికల్ ఫీల్డ్లోనే కానీ ఉండి సో వాళ్ళు ఆల్రెడీ రెగ్యులర్ సర్వీస్లో ఉన్న వాళ్ళైతే సో కంపల్సరీగా సర్వీస్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళాలి. సో అప్పుడే వాళ్ళ ఏజ్ రిలాక్సేషన్ అనేది కన్సిడర్ చేస్తారు.
And in case of ex service man, so ex service man కూడా సర్వీస్ సర్టిఫికేట్స్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. అండ్ ఎన్సిసి సర్టిఫికేట్ కూడా, సో ఎవరైతే ఎన్సిసి కేటగిరీ కింద అప్లై చేస్తారో, ఏజ్ రిలాక్సేషన్ అప్లై చేస్తారో, సో వాళ్ళు కూడా దానికి సంబంధించిన సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. సో నెక్స్ట్ ఇది చాలా important, like for ninth one, for applicants claiming the local status. So local స్టేటస్ని claim చేయడానికి ఈ సర్టిఫికేట్ అనేది చాలా important. So school study certificates 1 to 7th class, first class నుంచి వెళ్ళి సెవెంత్ క్లాస్ వరకు. సో ఏ స్కూల్లో అయితే చదివారో ఆ స్కూల్ నుంచి వెళ్ళి స్టడీ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్ళాలి. సో ఎగ్జాక్ట్గా ఇదే ఫార్మేట్లో ఉండాల్సిన అవసరం లేదు. సో ఒక్కొక్క స్కూల్లో ఒక్కొక్క బోర్డులో ఒక్కొక్క ఫార్మేట్ ఉంటుంది. సో ఆ స్కూల్లో నుండి ఇచ్చిన ఫార్మేట్ ప్రకారం తీసుకెళ్ళాలి. సో కంపల్సరీగా 1 to 7th వరకు ఉన్న స్టడీ సర్టిఫికేట్స్ అన్ని తీసుకెళ్ళాలి. సో వాళ్ళు ఎన్ని డిఫరెంట్ స్కూల్స్ మారినా కూడా, సో ఆ డిఫరెంట్ స్కూల్స్ అన్నింటికి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్ అనేవి తీసుకెళ్ళాలి 1 to 7th. ఒకవేళ వాళ్ళు స్టడీ సర్టిఫికేట్స్ కనుక ప్రొవైడ్ చేయలేకపోతే, సో వాళ్ళ అందరు లైక్ వాళ్ళు నాన్ లోకల్ కేటగిరీ కిందకి వచ్చేస్తారు. సపోజ్ లైక్ ఎవరైనా స్టడీ సర్టిఫికేట్స్ లేవనుకోండి ఒక ఇయర్కి సంబంధించింది, లైక్ కొందరి దగ్గర ఫస్ట్ అండ్ సెకండ్ క్లాస్ ఉండవు, ఆర్ కొందరి దగ్గర థర్డ్ అండ్ ఫోర్త్, సో ఏదో ఒక ఇయర్కి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ లేకపోతే, సో అప్పుడు రెసిడెంట్ సర్టిఫికేట్ అనేది తీసుకెళ్ళాలి. సో ఈ resident certificate which is issued during the like corresponding period issued by the like tahsildar. So ఇక్కడ చూస్తున్న ఫార్మేట్ ఉంది కదండి, లైక్ ఈ ఫార్మేట్లోనే తీసుకెళ్ళాలి. సో దీనికి సంబంధించిన అనెక్జర్ కూడా లైక్ వాళ్ళ అప్లికేషన్ ఫామ్లో లైక్ నోటిఫికేషన్ టైంలోనే వాళ్ళు లైక్ అందులో మెన్షన్ చేశారు. సో ఈ సర్టిఫికేట్ ఏదైతే లైక్ సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అని ఉంటుంది కదా, సో ఈ సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్లోనే సో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసిన దాంతో, సో మీరు ఏ ఇయర్ ఆ పీరియడ్లో లేరో, ఏ ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్ వరకు మీ దగ్గర స్టడీ సర్టిఫికేట్స్ లేవో, సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసేసి లైక్ మీరు లైక్ కన్సర్న్ అంటే తహసీల్దార్ దగ్గర నుంచి వెళ్ళి కంపల్సరీగా రెసిడెన్స్ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎవరి దగ్గర అయితే 1 to 7 study certificates ఉంటాయో వాళ్ళకి ఇది అవసరం లేదు, సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్. ఎవరి దగ్గర అయితే స్టడీ సర్టిఫికేట్స్ లేవో వాళ్ళు మాత్రం కంపల్సరీగా సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ లెక్క తీసుకురావాల్సి ఉంటుంది. లేదు అని అంటే ఆ క్యాండిడేట్స్ కూడా జనరల్ క్యాండిడేట్స్ కిందనే like sorry non local candidates కిందనే కన్సిడర్ అవుతారు. Next consolidated marks memo of concern degree. So concern degree అంటే లైక్ ఇప్పుడు మనకి ల్యాబ్ టెక్నీషియన్కి లైక్ డిఫరెంట్ కోర్సెస్కి eligibility ఇచ్చారు. Like certificate in laboratory technician course కానీ, లేకపోతే DMLT and BSc MLT, MSc MLT, BSc microbiology, MSc microbiology, BSc or MSc biochemistry. So వీళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చారు కాబట్టి సో దానికి సంబంధించిన marks memo like either degree అంటే బీఎస్సీ పైన అప్లై చేస్తే సో బీఎస్సీకి సంబంధించినవి, are DMLT పైన అప్లై చేస్తే డిఎంఎల్టీకి సంబంధించిన మార్క్స్ మెమోస్, లైక్ ఒకవేళ ఎంఎల్టీ బీఎస్సీ ఎంఎల్టీ అయితే బీఎస్సీ ఎంఎల్టీకి సంబంధించిన మార్క్స్ మెమోస్, సో ఇవన్నీ తీసుకెళ్ళాలి. సో కొన్ని యూనివర్సిటీస్లలో సో ఫుల్ అంటే లైక్ కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో అని ఒకటే రాదు. సో ఏ ఏ ఇయర్ ఆ ఇయర్కి మెమోస్ వస్తాయి. సో ఏ ఇయర్ ఆ ఇయర్కి మెమోస్ వచ్చినప్పుడు ఆ యూనివర్సిటీకి సంబంధించిన వాళ్ళు అన్ని years university, suppose 3 years course అయితే సో 3 ఇయర్స్కి సంబంధించిన లైక్ ఇయర్ వైజ్ మెమోస్ కానీ, లేదు అని అంటే ఒకవేళ 4 ఇయర్స్ కోర్స్ అయితే 4 ఇయర్స్కి సంబంధించిన లైక్ మెమోస్ కానీ, సపోజ్ ఎంఎస్సి అయితే సో వాళ్ళు కూడా లైక్ కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో కానీ, డిఎంఎల్టీ వాళ్ళు కూడా సో కన్సాలిడేటెడ్ మార్క్స్ మెమో అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. Next concern degree certificate. Degree certificate అంటే like original degree. So original degree అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. సో మనకి యూజువల్గా ఏ యూనివర్సిటీలోనే లైక్ మొత్తం కోర్స్ అయిపోయాక లైక్ ఒరిజినల్ డిగ్రీ సర్టిఫికేట్ ఇస్తారు, ఓడి అని అంటారు, కొన్ని కాన్వకేషన్ సర్టిఫికేట్ అంటారు. సో ఇది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. సో ఎవరైతే లైక్ ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్ ఉంటారో ఆర్ పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉంటారో, రీసెంట్గా కంప్లీట్ అయిన వాళ్ళది ఉంటారో, సో వాళ్ళది మాత్రమే provisional like certificate like accept చేసే ఛాన్స్ ఉంటుంది. So but like original degree మాత్రం కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ చాలా important like registration certificate, so which is issued by the like paramedical board, Telangana state. So ఈ ఫార్మేట్లోనే ఉంటుంది like Telangana state paramedical board certificate. So ఇక్కడ తెలంగాణ స్టేట్ పారామెడికల్ బోర్డ్కి సంబంధించిన లైక్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. సో ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ లైక్ అనేది వ్యాలిడిటీ ఎంతవరకు ఉందన్నది కూడా అందరూ చెక్ చేసుకోండి. సో ఈ రిజిస్ట్రేషన్ కనుక ఒకవేళ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంకి వ్యాలిడిటీ అయిపోయేలాగా ఉంటే సో దాన్ని రెన్యువల్ చేయించుకోవడం చాలా బెస్ట్. సో ఇది మాత్రం కంపల్సరీ. ఇది లేకపోతే మాత్రము ఆల్మోస్ట్ హోల్డ్లోనే పెట్టేస్తారు. సో ఒకవేళ మీ సర్టిఫికేట్ ఎక్స్పైరీ అయినా కూడా సో కంపల్సరీగా సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి. Next, no objection certificate from employer, those who are already in the service candidates. So already ఎవరైతే ఇన్ సర్వీస్ క్యాండిడేట్ ఉన్నారో సో లైక్ ఆ ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్ అనేది ఎన్ఓసి అనేది కంపల్సరీగా తీసుకెళ్ళాలి. And next one passport size photograph of the applicant. So ఇది రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో అయితే సో బెటర్. సో యూజువల్గా ఏదైతే మీరు అప్లికేషన్ ఫామ్లో అప్లోడ్ చేశారో సో ఆ ఫోటో ఉన్నా సరిపోతుంది, లేదు అని అంటే రీసెంట్ ఫోటో అయినా okay. Next, any other relevant document in the pursuance of notification. So any other relevant document means like ఎవరైతే ఆల్రెడీ లైక్ కాంట్రాక్ట్ మార్క్స్ కానీ లైక్ అవుట్సోర్సింగ్ లో కానీ వెయిటేజ్ కనుక క్లెయిమ్ చేసుకున్నట్టున్నారో సో దానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్స్ అనేది కంపల్సరీగా క్యారీ చేయాలి. సో that like మీకు అప్పటికప్పుడు ఏదన్నా అడిగినా కూడా లైక్ మీరు వెంటనే అంటే ఇబ్బంది పడకుండా ఉండాల్సి చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.